Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. నిన్నటి దినం మనం ఏం నేర్చుకున్నామంటే, ప్రార్థన చేయాలంటే చేసినా కూడా ఎందుకు సమాధానం రావట్లేదు అని నేర్చుకున్నాం. ఈ దినమే దానికి ఎక్స్టెన్షన్గా మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, ఎప్పుడు కూడా సరే దేవుడు నువ్వు అడిగింది ఎప్పుడు ఇవ్వడు. నువ్వు ఏం అడిగినా దేవుడు ఇవ్వడు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. దేవుడు మనకి ఏం ఇస్తాడంటే, ఎప్పుడు ఇస్తాడంటే, నీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు మరొకసారి వినాలి దీన్ని స్పష్టంగా. దేవుడు నువ్వు అడిగింది ఇవ్వడు. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వడు. నీకు ఎప్పుడైతే అవసరమో అప్పుడు ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని గమనించాలి. ఇప్పుడు నాకు అన్నీ బాగున్నాయి, అవయవాలన్నీ బాగున్నాయి, నాకు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉందా? లేదు. కానీ నాకు ఎప్పుడు హాస్పిటల్ అవసరం, నాకు ఎప్పుడు వైద్యం అవసరం అంటే, నాకు ఎప్పుడైతే అనారోగ్యం వస్తుందో అప్పుడే నాకు హాస్పిటల్, అప్పుడే నాకు అనారోగ్యం వచ్చిందని కాబట్టి డాక్టర్ నాకు అవసరం. అలాగే దేవుడు కూడా నీకు ఎప్పుడైతే అవసరమో, నీకు ఆ సమస్య ఎప్పుడైతే తీరాలో అప్పుడు మాత్రమే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అప్పుడే నీకు దేవుడు గొప్పతనం తెలుస్తుంది. ఎంత లేట్ అయితే అంత గొప్పతనం నీకు తెలుస్తుంది. కాబట్టి నీ అవసరమైన సమయానికి కరెక్ట్గా దేవుడు నీకు అందిస్తాడు. కాబట్టి దీన్ని గమనిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.